హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mounika Sai Telugu vlogs. చాలా మంది ఈ మధ్య నాకు ఎక్కువగా వస్తున్న క్వశ్చన్స్ అయితే, అక్క మీ జాబ్ ఏంటి, మీ జాబ్ ఏంటి అయితే కమెంట్ చేస్తే నేను దానికి సంబంధించి ఒక షార్ట్ వీడియోలో ఆల్రెడీ క్లారిటీ ఇచ్చిన, నేను ఏం జాబ్ చేస్తా అనేది. ఆ వీడియో చేసినప్పటి నుంచి అసలు జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలక్క, మీకు ఏ ఇయర్లో జాబ్ వచ్చింది, మీరు ఇప్పటికీ జాబ్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, మీకు ఏమైనా ప్రమోషన్స్ వచ్చినాయా, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. వీటన్నిటికీ కూడా ఈ ఒక్క వీడియోలో ఆన్సర్ అయితే ఇచ్చేస్తున్నా. జాబ్ ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది అనేసి అయితే అడుగుతున్నారు. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళైతే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కొంతమందికైనా క్లారిటీ రావచ్చు ఈ వీడియో చూసిన తర్వాత. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే నా జాబ్ ఏంటి అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పినా కదా, నేనైతే పోలీస్ కానిస్టేబుల్ గా వర్క్ చేస్తున్నా. నాకు ఏ ఇయర్ లో జాబ్ వచ్చింది అనేసి అయితే అడుగుతున్నారు. నేను టూ థౌజండ్ లెవెన్ లో ఒకసారి అప్లై చేస్తే ఆ final exam two thousand twelve లో అయింది. ఆ ఎగ్జామ్ లో అయితే నేను ఫెయిల్ అయినా, అప్పుడు నెగిటివ్ మార్క్స్ ఉండే అనమాట. టూ థౌజండ్ థర్టీన్ లో మళ్ళీ పోస్టులు వేసి మళ్ళీ అప్లై చేసిన, టూ థౌజండ్ థర్టీన్ లో జాబ్ వచ్చింది. అంటే నాది వెరిఫికేషన్ అదంతా అయిపోయి మేము ట్రైనింగ్కి వెళ్ళింది టూ థౌజండ్ ఫోర్టీన్ లో. అంటే ఎప్పుడైతే మనం ట్రైనింగ్కి వెళ్తామో అప్పటి నుంచే మనది జాబ్ సర్వీస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో నాకు ఇప్పుడు జాబ్ వచ్చింది అయితే టూ థౌజండ్ ఫోర్టీన్ లో. ఈ ఇయర్ డిసెంబర్ వస్తే నాకు జాబ్ వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది అనమాట. నేను అప్లై చేసినప్పుడు ప్రాసెస్ ఎలా ఉంది అనేది ఫస్ట్ చెప్తా. అంటే గవర్నమెంట్ నుంచి అయితే ఫస్ట్ పోస్టులు రిలీజ్ చేస్తారు. పోస్టులు అంటే ఈ ఇయర్ కి ఒక రెండు వేల మంది కానిస్టేబుల్ కావాలి, ఒక వెయ్యి మంది కానిస్టేబుల్స్ కావాలి. కానిస్టేబుల్ కి అయితే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయితే చాలు, ఇంటర్మీడియట్ ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. అండ్ ఎస్ఐ అండ్ అబోవ్ ఏదైనా కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. నేను ఫస్ట్ అయితే మీ సేవలో అప్లై చేసుకున్న తర్వాత మీ సేవలో మనం అప్లై చేస్తున్నప్పుడే మన బోనఫైడ్, స్కూల్కి సంబంధించిన bona fide, mark memos, bona fide అవన్నీ పెట్టుకొని మనం మీ సేవలో అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ రెండు కిలోమీటర్లన్నర రన్నింగ్ ఉండే మాకు. పద్దెనిమిది నిమిషాల్లో రెండు కిలోమీటర్లన్నర రన్నింగ్ చేయాలి. రన్నింగ్ క్వాలిఫై అయిన తర్వాత అదే రోజు నెక్స్ట్ ఈవెంట్స్ ఎప్పుడు ఉంటాయి అనేది డేట్ ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ దానికి రన్నింగ్కి ఈవెంట్స్కి ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ ఉండేది. ఆ టూ త్రీ మంత్స్లో మేము ఈవెంట్స్కి ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈవెంట్స్ ఏముండే అంటే long jump, shot put, hundred meters running. Hundred meters running ఏమో పద్దెనిమిది సెకండ్లో చేయాలి. పద్దెనిమిది సెకండ్లలో హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ చేయాలి. షార్ట్ పుట్ అంటే ఎనిమిది కిలోల బాల్ని ఐదు మీటర్ల కంటే అవతల విసిరాలన్నమాట. దాన్ని షార్ట్ పుట్ అంటే. అంటే కొంతమంది షార్ట్ పుట్ అంటే ఏంటి అక్క అనేసి కూడా కమెంట్ చేసినారు. సో అందుకని క్లియర్గా చెప్తున్నా ఏంటంటే ఎయిట్ కేజెస్ ఒక బాల్ ఉంటుంది, దాన్ని ఫైవ్ మీటర్స్ అవతల విసిరాలన్నమాట. ఇంకా లాంగ్ జంప్, లాంగ్ జంప్ ఏంటంటే మనం ఇసుకలో రెండు మీటర్ల నర రెండు మీటర్ల నర అవతల జంప్ చేయాలి. ఈ మూడిట్లలో క్వాలిఫై అయితేనే మన ఫైనల్ ఎగ్జామ్కి అర్హులం అనమాట. మూడిట్లలో ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. అది ఎప్పుడు మా ప్రాసెస్ అప్పుడు. నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా నేను అప్లై చేసుకున్నప్పుడు ప్రాసెస్ మాత్రమే.
మూడు మీటర్ మూడిట్లలో మూడు ఈవెంట్స్లలో ఖచ్చితంగా క్వాలిఫై అయితేనే మనకి అదే రోజు నెక్స్ట్ ఫైనల్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనేది డేట్ ఇచ్చేవాళ్ళు. టూ టు త్రీ మంత్స్ అయితే గ్యాప్ ఉండే. ఆ టూ టు త్రీ మంత్స్ లో మేము ఎగ్జామ్కి అయితే ప్రాక్టీస్ చేసుకున్నాం అనమాట. So final exam final exam two hundred marks ఉండే, A B C D, option A B C D any one. మనకి ఏంటంటే జీకేకి సంబంధించిన క్వశ్చన్స్ వస్తాయి, సైన్స్కి సంబంధించిన క్వశ్చన్స్, ఆర్థమెటిక్స్కి సంబంధించిన అంటే మ్యాథ్స్ మ్యాథ్స్కి సంబంధించిన క్వశ్చన్స్. ఓవరాల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది అనమాట. ఆ టూ హండ్రెడ్ మార్క్స్కి నాకు ఫైనల్ ఎగ్జామ్లో వన్ టెన్ మార్క్స్ అయితే వచ్చినాయి. నేను ఇప్పుడు పాస్ అయిన దానికి వన్ టెన్ మార్క్స్కు మాకు బీసీ అంటే మేము మా క్యాస్ట్ బీసీ అనమాట. బీసీకి నైంటీ మార్క్స్ కట్ ఆఫ్ పెట్టినారు. అంటే తొంభై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకి మాత్రమే జాబ్ వచ్చినట్టు. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఉస్మానియా హాస్పిటల్లో మాకు మెడికల్ ఎగ్జామినేషన్ ఉండే. మెడికల్ ఎగ్జామినేషన్లో ఏంటంటే ఇంకా బొక్కలు సరిగా ఉన్నాయా, ఎక్కడైనా విరిగినాయా, ఎందుకంటే తొమ్మిది నెలలు ట్రైనింగ్ ఉంటుంది. తొమ్మిది నెలల్లో మళ్ళీ మెడికల్కి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి బ్లడ్ గ్రూప్ అవన్నీ ముందే చెక్ చేస్తారనమాట. I eye checkup ఉండే, బోన్ చెకప్ ఉండే, బ్లడ్ చెకప్ ఉండే, అంటే షుగర్, బీపీ ఇలాంటివి ఏమన్నా, బ్లడ్ గ్రూప్ ఏంటి అవన్నీ కూడా టెస్టులు చేశారనమాట. మొత్తం ఏడు చెకప్స్ ఉండే ఆ రోజు ఉస్మానియా హాస్పిటల్లో. ఆ చెకప్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్కి తీసుకొని వెళ్ళారు. ట్రైనింగ్ తొమ్మిది నెలలు. ఒకరు కమెంట్ చేసినారు, ఒక అమ్మాయి, అక్క తొమ్మిది నెలలు కూడా అక్కడే ఉండాలా అని. తొమ్మిది నెలలు కూడా ఖచ్చితంగా అక్కడే ఉండాలి. ఫెస్టివల్స్ కి మాత్రం పంపించే వాళ్ళు మాకు దసరాకి పంపించినారు, దివాళీకి పంపించినారు, రాఖీ పండగకి పంపించినారు, బోనాలకి పంపించినారు. అంతే. ఈ నాలుగు ఫెస్టివల్స్ కి అయితే త్రీ త్రీ డేస్ అయితే మాకు పర్మిషన్ ఇచ్చినారు. అంతే. తొమ్మిది నెలలు కూడా అక్కడే ఉండాలి. తొమ్మిది నెలల తర్వాత కూడా మాకు మళ్ళీ ఫైనల్ తొమ్మిది నెలలు ట్రైనింగ్ లో కూడా మళ్ళా ఎగ్జామ్ పెట్టినారు ఫైనల్లో. తొమ్మిది నెలల ట్రైనింగ్ తర్వాత కూడా మళ్ళీ ఫైనల్ ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ లో పాస్ అయిన వాళ్ళకి మాత్రమే పాసింగ్ అవుట్ పెరేడ్ అని ఉంటుంది. మీకు పాసింగ్ అవుట్ పెరేడ్ అంటే ఏంటిదంటే మీకు యూట్యూబ్ లో కొడితే వస్తుంది. అంటే మార్చ్ ఫస్ట్ అంటారు కదా. మాకైతే హోమ్ మినిస్టర్ చీఫ్ గెస్ట్ ఉండే. హోమ్ మినిస్టర్ దగ్గర మార్చ్ ఫస్ట్ చేసిన తర్వాత అదే రోజు మమ్మల్ని ఇంకా ట్రైనింగ్ లో నుంచి మీరు వెళ్ళిపోండమ్మా అని చెప్పి ఎలగొట్టేసారు అనమాట. ఆ ట్రైనింగ్ నుంచి వచ్చిన తర్వాత మనకి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, అంటే నాకు ఫస్ట్ పోస్టింగ్ వికారాబాద్ లో వచ్చిందని చెప్పినా కదా, వికారాబాద్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో రిపోర్ట్ చేయమని ట్రైనింగ్ నుంచి బస్ ఇచ్చి పంపిస్తారు వాళ్ళే. ఆ హెడ్ క్వార్టర్స్ లో మేము దాదాపు ఇరవై ఆరు మంది ఇరవై ఎనిమిది మంది ఉండే మేము. మా ఇరవై ఎనిమిది మందికి ఒక బస్ ఇచ్చి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళమని చెప్పి పంపించారు. మేము డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో రిపోర్ట్ చేసిన తర్వాత మా అందరికి పోస్టింగ్స్ చేయడానికి ఒక వారం పది రోజులు పట్టింది. ఆ వారం పది రోజులు కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కి ఇంటి దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేసుకున్నాము. దాని తర్వాత నాకు ఫస్ట్ పోస్టింగ్ నవాపేట్ పిఎస్ వచ్చింది. సో ఇది ప్రాసెస్. ప్రమోషన్ వచ్చిందాక అనేసి అయితే అడుగుతున్నారు. సో మాకు రిజర్వేషన్ లేదు కాబట్టి సో ప్రస్తుతానికి ప్రమోషన్ అయితే రాలేదు. నేను ఇంకా కానిస్టేబుల్ గానే ఉన్నా. నెక్స్ట్ లిస్ట్లో మేబీ రావచ్చు అని అయితే అనుకుంటున్నా. మీరందరు కూడా బ్లెస్ చేయండి. సో ప్రెసెంట్ ప్రాసెస్ ఏందనేది ఇప్పుడు చెప్తా. ప్రెసెంట్ ప్రాసెస్ ఏంటంటే సేమ్ మనం గవర్నమెంట్ నుంచి పోస్టులు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో మన మార్క్స్ మెమో, బోనఫైడ్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హాల్ టికెట్ వస్తుంది. హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఫస్ట్ మాకు రెండు కిలోమీటర్లన్నర రన్నింగ్ ఉండే కదా, ఆ రెండు కిలోమీటర్లన్నర రన్నింగ్ అనేది మా బ్యాచ్ తోనే తీసేసినారు. ఎందుకంటే రన్నింగ్ అప్పుడు కొంతమందికి ఆస్తమా ఉన్న వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ అయినాయి అనమాట. సో మా బ్యాచ్ రన్నింగ్ అయితే తీసేసినారు. ఇప్పుడు ఏంటంటే ఆ రన్నింగ్ ప్లేస్ లో రెండు వందల మార్కులకి ఎగ్జామ్ పెడుతున్నారు. ఆ రెండు వందల మార్కులకి డెబ్బై మార్కులు వస్తే చాలు, పాస్ మార్క్స్ వస్తే చాలు. దాని తర్వాత మళ్ళీ ఈవెంట్స్ సేమ్ మాకైతే ఎలాగో టూ త్రీ మంత్స్ తర్వాత గ్యాప్ ఇచ్చి ఈవెంట్స్ పెడుతున్నారు ఇప్పుడు ప్రెసెంట్. ఆ ఈవెంట్స్ ఏంటంటే మాకు పద్దెనిమిది సెకండ్లలో హండ్రెడ్ మీటర్స్ ఉండే, ఇప్పుడు ఇరవై ఒక్క సెకండ్స్ పెట్టినారు. త్రీ సెకండ్స్ పెంచినారు. మనకు అనిపిస్తుందేమో త్రీ సెకండ్సే కదా అని, త్రీ సెకండ్స్లో దాదాపు ఒక ట్వంటీ మీటర్స్ కన్నా ఎక్కువనే పరిగెత్తొచ్చు. హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్తో పాటు షార్ట్ పుట్ కానీ లాంగ్ జంప్ కానీ ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే చాలు. ఈ ప్రాసెస్ చాలా మందికి బెనిఫిట్ అనే చెప్పాలి. ఎందుకంటే మూడు ఈవెంట్స్ క్వాలిఫై అవ్వడం అనేది కొంచెం మందికి ఇబ్బంది అవ్వవచ్చు. అంటే కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. దాని తర్వాత సేమ్ అలాగే ఫైనల్ ఎగ్జామ్. ఫైనల్ ఎగ్జామ్ మాత్రం యాజ్ it is మాకు ఎప్పుడు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. A B C D any four options లోనే ఎగ్జామ్ అనమాట. ఏబిసిడి ఇలా ఆప్షన్స్ లోనే ఎగ్జామ్ టూ హండ్రెడ్ మార్క్స్ కి. ఇప్పుడు ఇంకొక డౌట్ రావచ్చు మీకు, అంటే పాస్ మార్క్స్ ఎంత ఎంత పెడతారు అనేసి. అది ఇప్పుడు టూ హండ్రెడ్ మార్క్స్కి మనం ఎగ్జామ్ రాస్తాం కదా, ఇప్పుడు రెండు వేల పోస్టులు ఉన్నాయి అనుకోండి, రెండు లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. ఆ రెండు లక్షల్లో రెండు వేల మందిని ఎలా డిసైడ్ చేయాలి అంటే ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళని తీసుకుంటారు అనమాట. ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్ వచ్చిన రెండు వందల మందిని తీసుకుంటారు కదా, ఆ లాస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో, అంటే రెండు వందల అతను ఎవడైతే ఎవరైతే ఉంటారో, టూ హండ్రెడ్ అతను ఎవరైతే ఉంటారో ఆయనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయో అది కట్ ఆఫ్. దాన్ని బట్టి మన కట్ ఆఫ్ మార్క్స్ అనేది డిసైడ్ చేస్తారు. అంటే అంటే కట్ ఆఫ్ నూట ఇరవై అంటే నూట ఇరవై కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళకే జాబ్, నూట ఇరవై కంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయినట్టు అనమాట. అది మనకి గవర్నమెంట్ నుంచి అనౌన్స్ చేసేంత వరకు కూడా ఆ కట్ ఆఫ్ ఎంత అనేది అయితే మనకు తెలియదు. ఇంకా సేమ్ ట్రైనింగ్ అయితే మాలాగానే తొమ్మిది నెలలు ఉంది ఇప్పుడు కూడా. సో మా ప్రాసెస్ ఏముండే, రెండు కిలోమీటర్లన్నర running, long jump, shot put, hundred meters ఇవన్నీ క్వాలిఫై అయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్. ఫైనల్ ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయితేనే తొమ్మిది నెలలు ట్రైనింగ్. ట్రైనింగ్కి వెళ్ళే ముందు మెడికల్ ఎగ్జామినేషన్ కంపల్సరీ. సో ఇప్పుడు కూడా సేమ్ కొంచెం ఏంటంటే ఎంట్రన్స్కి రన్నింగ్ కాకుండా ఎగ్జామ్ పెట్టినారు టూ హండ్రెడ్ మార్క్స్కి, అండ్ దాంతోపాటు ఈవెంట్స్లో హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ క్వాలిఫై అవ్వాలి కంపల్సరీ. దాంతోపాటు లాంగ్ జంప్ కానీ షార్ట్ పుట్ కానీ రెండిట్లలో ఏదైనా ఒక్కటి క్వాలిఫై అయితే చాలు. దాని తర్వాత ఫైనల్ ఎగ్జామ్. ఫైనల్ ఎగ్జామ్లో గవర్నమెంట్ ఎంత కట్ ఆఫ్ ఇస్తారు అనేది మనకైతే తెలీదు. దాన్ని బట్టి మనకు బెటర్ ఏంటంటే హండ్రెడ్ అబవ్ వస్తేనే జాబ్ మాత్రం గ్యారంటీ. అంటే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో అయితే హండ్రెడ్ అబోవ్ మార్క్స్ వస్తేనే జాబ్ కి అయితే హోప్ ఉంటుందని నా ఉద్దేశం. మళ్ళీ మీరు అనుకోవచ్చు one twenty marks two hundred members అన్నప్పుడు వన్ ట్వంటీ మార్క్స్ ఒక ముగ్గురు నలుగురికి కూడా వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, అప్పుడేం చేస్తారు అని. అప్పుడేం చేస్తారంటే ఆ వన్ ట్వంటీ మార్క్స్ నూట ఇరవై మార్కులు ఒక నలుగురికి వచ్చినాయి అనుకోండి, కానీ ఒక్కరికే లాస్ట్ అంటే నూట తొంభై తొమ్మిది మంది అయిపోయారు, ఇంకొకరు మాత్రమే కావాలి అనుకున్నప్పుడు మనం ఈవెంట్స్ అప్పుడు ఎవరైతే ఫాస్ట్ గా రన్నింగ్ చేసిర్రు లేకపోతే ఎంట్రన్స్ ఎగ్జామ్ కి ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చినాయో అవి కూడా కన్సిడర్ చేస్తారనమాట. ఎప్పుడు మన ఫైనల్ ఎగ్జామ్ లో ఎక్కువ మందికి సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు ఈవెంట్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ మార్క్స్ కూడా చూస్తారు. దాన్ని బట్టి అందులో కూడా సేమ్ ఉన్నారనుకోండి, దాంట్లో క్యాస్ట్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. సో ఇదన్నమాట ప్రాసెస్. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Bye bye.